హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు ఉదయాన్నే లేచిన వెంటనే ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చి స్టవ్ అంతా సెట్ చేసుకుంటున్నాను. నైట్ పడుకునేటప్పుడే స్టవ్ అంతా క్లీన్ చేసుకొని పడుకుంటాను కదా, మోస్ట్లీ చాలామంది ఇలాగే చేస్తారనుకుంటాను. ఇంకా అవన్నీ కూడా అంటే అవి తడంతా ఆరిపోయిన తర్వాత పెడదామని చెప్పనని ఉదయం లేచిన తర్వాత ఇంకా అవన్నీ పెట్టేసేసి ఇక ఫస్ట్ పాలు అయితే పెట్టేసేస్తున్నానండి. పాలు పెట్టేస్తే మా వారు కూడా రెడీ అవుతున్నారు. ఆయన వెళ్ళేలోపు పాలు కాగితే కాస్త కాఫీ ఇస్తే తాగి వెళ్తారు కదా అని చెప్పనని గుమ్మంలో ఆల్రెడీ నీళ్ళు అయితే చల్లేసేసి వచ్చాను. ఇవాళ శుక్రవారం కదా, కడుగుదామని చెప్పి ఒక బకెట్ నీళ్లు పోసేసి కడిగేశాను బయటంతా. ఇదేంటంటే మాకు నడకదారి అవడంతో ఇక్కడ వచ్చేసి అంటే పక్క పోర్షన్ వాళ్ళు పైన వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా, అందుకని చెప్పి అంత అంటే నేను తుడిచిన తర్వాత వాళ్ళు పాల ప్యాకెట్ కనో లేకపోతే ఏదైనా తెచ్చుకోవడానికో బయటికి వెళ్ళారనుకోండి, ఆ గేట్లోంచి అదంతా మళ్ళీ చెప్పుల అడుగులు పడతాయి, మళ్ళీ మట్టి అవుతుంది. దాంతో ఏంటంటే తుడిచినప్పుడు నీట్గానే అనిపిస్తుంది, తడి ఆరిపోయిన తర్వాత మట్టి మట్టిగా కనిపిస్తూ ఉంటుంది ఇంకా అలాగే తుడిచే వరకు. అందుకు అప్పుడప్పుడు ఈ విధంగా ఒక బకెట్ నీళ్లు పోసి కడిగేస్తూ ఉంటాను. అయితే మీలో చాలామంది కామెంట్లలో అడుగుతున్నారు, మీది ఓన్ హౌసా రెంట్ హౌసా అని చెప్పనని. నాకు ఈ మధ్య కొంచెం రెగ్యులర్గా వచ్చే కామెంట్ అయితే అదేనండి, మాది రెంట్ హౌసేనండి. నేను హోమ్ టూర్ వీడియోలో కూడా నేను పోస్ట్ చేశాను, వీడియో కూడా పోస్ట్ చేశాను. మాది రెంట్ హౌసే, రెంట్కు ఉంటున్నాము. అయితే ఇంకా ముగ్గు పెట్టేశాను. ఈలోపు నేను ముగ్గు పెట్టుకొని వచ్చేలోపు నాకు గ్రీన్ టీ పెట్టుకున్నాను, ఆల్రెడీ వాటర్ పెట్టాను, ఇంకా అది కాగిపోయింది. పాలు కాగే మా వారికి కూడా కాఫీ కలిపిచ్చేసేసి నేను కూడా గ్రీన్ టీ అయితే తాగుతున్నాను. నాలో వచ్చిన ఫస్ట్ మార్పు వచ్చేసి నేను రెగ్యులర్గా గ్రీన్ టీ తాగడము. మార్నింగ్ చాలా కాలం క్రితం తాగేదాన్ని, మధ్యలో మానేశాను మళ్ళీను. ఇంకా మళ్ళీ ఇప్పుడు మొన్న కొంచెం హెల్త్ కొంచెం అప్సెట్ అయినప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేశానండి. ఇంకా నేనైతే గ్రీన్ టీ తాగేశాను. ఇంకా తాగేసి ఫ్రెష్ అయిపోయి వచ్చి చకటక ముందు సేమియా ఉప్మా అయితే చేసి ఇచ్చేసాను పిల్లలకి తినడానికి. ఇంకా ఆల్రెడీ వాటర్ బాటిల్స్ నింపడము, ప్లేట్లు, బాక్సులు అన్నీ ఒక దగ్గర పెట్టేసుకుంటానండి. ఇంకా లంచ్ బాక్స్లోకి కూర కోసము ఇంకా క్యాబేజీ కూర అయితే చేశాను. మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు అయితే వేయించేసానండి. ఎండుమిరపకాయ వేసి పల్లీలు కూడా వేసాను కొన్ని పోపులో. పిల్లలకి పల్లీలు తినడం ఇష్టము, అందులో హెల్త్కి కూడా మంచిది కదా అని చెప్పి ఉప్పు పసుపు వేసి క్యాబేజీ కూడా వేసి మగ్గిచ్చేసాను. తర్వాత ఇందులో పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క కూడా వేసాను. వేసి గ్రైండ్ చేసేసి ఆ కొబ్బరి కూడా దీనిపైన వేసి చివర్లో ఒక రెండు నిమిషాలు వేయించేసి దింపేశాను. ఇంకా అన్నము, కూర అన్నము కలిపి లంచ్ బాక్స్లో అయితే ప్యాక్ చేసి ఇచ్చేసాను. ఇంకా సేమియా ఉప్మా బ్రేక్ఫాస్ట్ చేశాను కదా, ఇంకా అది కూడా తినేసేసి లంచ్ బాక్సులు పట్టుకొని అయితే ఇంకా వీళ్ళు బయలుదేరారు హడావిడిగా. జీవన్కి కూడా ఫీవర్గా ఉంది అని చెప్పి నేను మొన్న వీడియోలో చెప్పాను కదండి. మీలో చాలామంది కామెంట్లలో అడిగారు, టేక్ కేర్ జీవన్, జాగ్రత్త జీవన్ అని చెప్పి, జీ జాగ్రత్తగా ఉండండి భార్గవి గారు అని చెప్పి కామెంట్ అయితే చేశారు. Thank you so much అండి అందరికీ కూడా.
బాగుందండి. ఇప్పుడు వాడికైతే తగ్గిపోయింది ఫీవరు. రెండు రోజులే కాస్త ఇదిగా ఉన్నాడు, కొంచెం బాడీ పెయిన్స్ అన్నాడు, మెడిసిన్స్ అయితే వేసుకుంటున్నాడు, బాగానే ఉన్నాడు అని చెప్పి ఇంక ఇవాళ అయితే స్కూల్కి పంపించాను. ఇంకా వాళ్ళిద్దరూ అయితే స్కూల్కి కాలేజీకి బయలుదేరిన తర్వాత ఇంకా నేను రెడీ అయిపోయి ఇంకా దేవుడికి దీపారాధన చేసుకుందామని చెప్పి పువ్వులు అయితే కోస్తున్నాను. చక్కగా ఈరోజు ముద్ద మందార ఒకటి పూసింది, మెరూన్ కలర్ మందార పూసింది, అలాగే గులాబీ పూలు అయితే నాలుగైదు పువ్వులు పూసాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇగోండి ఇవి, ఇదేమో పింక్ కలర్ గులాబీలు, ఇవి రెండు రెండు కూడా సెంటు గులాబీల చెట్లే. ఒకటేమో కృష్ణ పెట్టాడు, ఇది పొడుగ్గా ఉన్న చెట్టు వచ్చేసి కృష్ణ నాటాడు. ఈ కుండీలోదేమో కొనుక్కొని వచ్చామన్నమాట, అదేమో స్కూల్లో ఇచ్చారిట వాళ్ళకి, అదైతే తీసుకొచ్చి వాడు నాటాడు. సెంటు గులాబీ అంటాం కదా, అవి మంచి సువాసనగా ఉంటాయి ఆ పువ్వులు, మనం చేత్తో ముట్టుకుంటేనే పువ్వు చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా ఇవాళ చక్కగా శుక్రవారం కదా, అమ్మవారికి లక్ష్మీదేవికి అలా సువాసన పూలు పెడితే మంచి బా అమ్మవారికి కూడా ఇష్టం కదా అని చెప్పి ఇవాళ కోసాను ఇంకా పూలన్నీ. అవి రెండు మూడు రోజులైనా చెట్టుకి వడిలిపోవండి ఆ గులాబీ పూలు, బాగుంటాయి. ఇంకా నేనైతే ఇంక పూలు కోసుకొచ్చి అమ్మవారికి సేమ్యా ప్రసాదం అయితే చేశాను ఇవాళ. ఆవు పాలతోటి సేమియా పరమాన్నం చేశాను. చేసి ఇంకా రెడీగా పెట్టుకొని ఇంకా కూర్చొని నేను అన్నీ రెడీ చేసుకుంటున్నాను పూజ కోసము. అయితే మా వారు ఇవాళ పనేం లేదు, పొద్దున్నే గుడి నుంచి వచ్చేసారు. వచ్చేసి ఆయన మా నాన్న ఆయన కూర్చొని ఫోన్ చూసుకుంటూ లేదంటే ఏదైనా సినిమా చూస్తూ ఉంటారు. ఏమండి ప్లీజ్ అండి ఇవాళ కొంచెం వీడియో తీయరా అని అడిగాను. నేను మళ్ళీ స్టాండ్ పెట్టుకొని దానికి మొబైల్ ఫిక్స్ చేసుకొని ఇవన్నీ చేయాలంటే నాకు కూడా చికాకండి. అందుకని చెప్పి నేను ఏమండి ప్లీజ్ అండి అంటే నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వవా నువ్వు, కాసేపన్నా కూర్చొనివ్వవా, నాకేంటి గోల అని చెప్పనని మధ్య మధ్యలో ఇంకా అరుస్తూ ఉన్నారు. సరే ప్లీజ్ ఇవ్వాలే కదండి, రోజు తీయరు కదా మీరు అని చెప్పి మొత్తం మీద అయితే ఆయన ఏదో కాస్త బతిమలాడితే ఓ రెండు మూడు సార్లు వచ్చి కాస్త పాపం వీడియో అయితే తీసి పెట్టారండి. ఈరోజు నా వీడియోకి వీడియోగ్రాఫర్ వచ్చేసి మా వారు, ఇంకా వీడియో తీస్తున్నారు ఆయన. ఇంతకు ఈరోజు వీడియోలో నేను మీతో ఏం షేర్ చేయాలి అని అనుకున్నానంటే, ఓ రోజు నేను చాలా రోజుల క్రితంలేండి ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు నాకు ఒక కామెంట్ వచ్చిందండి. ఏంటంటే మీరు ఎందుకండి దేవుడి గూటికి కర్టన్ వేసేశారు అని అడిగారండి. అయితే నేను చాలా రీజన్స్ ఉన్నాయి నా దగ్గర ఎందుకు వేశాను అని అని చెప్పడానికి. అది నేను ఆ కామెంట్కి రిప్లై ద్వారా కామెంట్ ద్వారా చెప్పలేకపోయాను. అందుకు నేను ఇలా వీడియో ద్వారా చెప్తే మీకు అర్థమవుతుంది అని చెప్పని ఉద్దేశంతో చెప్తున్నానండి నేను. ఇది మాకు కిచెన్లోనే దేవుడి షెల్ఫ్ అనేది ఈ రకంగా వచ్చిందండి. ఒక సైడ్కి గోడలోనే మాకు ఈ విధంగా దేవుడికి షెల్ఫ్ అనేది ఇచ్చారు. ఇందులో ఏంటంటే ఇక్కడ మేము ఇటు ఈ షెల్ఫ్కి ఇటు సైడ్ వచ్చేసి వాటర్ ఫిల్టర్ ఉంటుంది, మీరు గమనించే ఉండుంటారు వీడియోస్లలో. దానిపైన వచ్చేసి గిన్నెలు పెట్టుకునే స్టాండ్ ఉంది. ఈ దేవుడి గూటికి ఇంకొంచెం ముందుకు ఇటు సైడ్కి వచ్చేసి ఫ్రిడ్జ్ ఉంటుందండి. తర్వాత ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ అంటే దేవుడి గుడికి రైట్ లెఫ్ట్గా మీరు తీసుకుంటే మీరు ఆల్రెడీ వీడియోస్లలో చూస్తూ ఉండుంటారు, మీకు ఒక ఐడియా ఉండి ఉంటుంది. ఇటు సైడ్కి వస్తే ఏంటంటే మాకు వంటింటి గట్టు షింకు వస్తుంది. ఇదిగో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అటు చూడండి, అటు ఫ్రిడ్జ్ ఉందా, ఇక్కడేమో నీళ్లు ఉన్నాయి కదా, ఇటు సైడ్ ఏమో మా వారు నించొని వీడియో తీస్తున్న సైడ్ ఏమో షింక్ వస్తుందండి, నాకు వంటింటి గట్టు షింక్ వస్తుంది. అయితే ఫస్ట్ రీజన్ వచ్చేసి షింక్లో చేయి కడుక్కోగానే జనరల్గా మా పిల్లలు ఇలా దులుపుతూ ఉంటారు. నేను అరుస్తూ ఉంటాను వాళ్ళని, అలా దులపకూడదు, వెంటనే నాప్కిన్తో తుడుచుకోవాలి అని చెప్పి చెప్తూ ఉంటాను. నాకేంటంటే అలా సడన్గా దులిపినప్పుడు మనం చేయి దులిపిన నీళ్లు పొరపాటుగా నేనైనా ఎప్పుడైనా ఏదైనా చేయి కడుక్కొని అలా దులిపినా అమ్మో దేవుడి మీద పడతాయేమో ఎందుకు అని చెప్పనని అదొక ఫీలింగ్ తోటి నేను పూజ అయిపోయిన తర్వాత మంగళహారతి అంతా ఇచ్చేసిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు వదిలేస్తాను. తర్వాత వెంటనే దీపాలకి హోల్డర్స్ పెట్టేసేసి నేను వెంటనే కర్టన్ వేసేస్తానండి. అందుకు అదొక రీజను. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ నీళ్లు పెట్టాం కదా, మా జీవన్ వచ్చేసి టక్కుమని స్టాండ్లోంచి తీసేసుకుంటాడు, నీళ్లు పట్టేసేసుకుంటాడు, ఫిల్టర్లో తాగేస్తూ ఉంటాడు. నాకేమో దబుక్కున్న వాడు ఎప్పుడన్నా ఆ చెంబు అలా పెట్టేసేసి పడేస్తాడేమో, ఎందుకు ఎంగిల్ నీళ్ళు దేవుడి మీద అది కింద పడినవి దేవుడి మీద కాస్త చింది పడతాయేమో అని అదొక రీజను. దాని తర్వాత వచ్చేసి నాకు బాగా ఉన్న అలవాటు ఏంటంటే నేను కాఫీ కలుపుకుంటే నైంటీ పర్సెంట్ కాదండి నైంటీ నైన్ పర్సెంట్ మార్నింగ్ టైంలలో నేను ఈ ఫ్రిడ్జ్కి ఆనుకొని కూర్చొని కాఫీ తాగుతూ ఉంటాను. నేను ఒక్కదాన్ని తాగితే మాత్రం నేను ఇంక మళ్ళీ అటు ఆరు ఆ గదిలో కూర్చొని లేకపోతే కుర్చీలో కూర్చొనో తాగను. ఒకటి ఉయ్యాల దగ్గర తాగుతాను, ఉయ్యాల్లో కూర్చొని, లేకపోతే ఈ ఫ్రిడ్జ్కి ఆనుకొని కూర్చొని కాఫీ తాగుతానండి. అలా కూర్చొని కాఫీ తాగేటప్పుడు కొంచెం ఒక్కొక్కసారి కాళ్ళు రెండు చాపుకొని కూర్చుంటూ ఉంటాను. అందుకని చెప్పి నాకు అలా ఇష్టం ఉండదు, దేవుడు ఎదురుగుండా అలా కాళ్ళు చాపుకొని కూర్చున్నాను కదా అనే నాకు ఫీలింగ్ అనమాట, అలా కూర్చోకూడదు కదా అని చెప్పనని అందుకు వెంటనే కర్టన్ వేసేస్తూ ఉంటాను. తర్వాత వచ్చేసి మనం ఎప్పుడు కూడా దేవుడికి మన వెనక భాగం చూపించకూడదంటండి. అంటే I mean మన సీట్, నేను కూరలు సదురుకునేటప్పుడు లేకపోతే ఈ వంటగది ఊడ్చుకునేటప్పుడు కిచెన్లో లేదా ఇంకేదన్నా పని చేసుకునేటప్పుడు దబుక్కున వంగుతానేమో ఏ గిన్నెలో తీసుకోవడానికి, అలాంటప్పుడు దేవుడు ఇక్కడే ఉన్నాడు కదా అని చెప్పి అలా కూడా నాకు ఇష్టం ఉండదు. అందుకు నేను వెంటనే కర్టన్ వేసేస్తాను అనమాట ఇంకా దేవుడి గుడికి, అదొక రీజను. దాని తర్వాత వచ్చేసి మేము కిచెన్లోనే కూర్చొని ఒక్కొక్కసారి టిఫిన్ తింటాము, ఒక్కొక్కసారి లంచ్ కూడా చేసేస్తాము. అలా మనం తినేటప్పుడు దేవుడు ఎదురుగుండా కూర్చొని తినకూడదుట. మాకేంటంటే ఈ షెల్ఫ్ కనీసం ఇటు కానీ అటు కానీ సైడ్కి లేదండి, మాకు ఆ గోడకి కరెక్ట్గా మిడిల్లో ఉందన్నమాట దేవుడి గూడు అనేది. దాంతో అలా ఆయన ఎదురుగుండా కూర్చొని అలా తినకూడదు కదా అని చెప్పి నేను పూజ అయిపోయిన వెంటనే మళ్ళీ కర్టన్ వేసేస్తూ ఉంటాను, అదొక రీజను. దాని తర్వాత నా ఇంటికి ఎవరన్నా వచ్చారనుకోండి, అంటే ఎవరన్నా మా వాళ్ళు రిలేటివ్స్ వచ్చినప్పుడు కుర్చీలో నేను కిచెన్లో పని చేసుకుంటుంటే ఇక్కడే కుర్చీ వేసుకొని కూర్చుంటాం మేము మాట్లాడుకోవడానికి.
అప్పుడు ఏంటంటే దేవుడి కన్నా మనం హైట్గా కూర్చున్నాం కదా, అలా కూర్చోకూడదు కదా, దేవుడు ఎదురుగుండా మనం కిందకి కూర్చోవాలి కదా అనే ఫీలింగ్ తోటి నేను వెంటనే కర్టన్ వేసేస్తూ ఉంటానండి. వీటన్నిటికన్నా ముఖ్యమైన రీజన్ ఏంటంటే దేవుణ్ణి చూసి నేనే ఒకటికి పది సార్లు కాదండి వంద సార్లు అనుకుంటాను, అబ్బా ఈరోజు ఎంత బాగున్నారు కదా, ఎంత కళగా ఉంది కదా, ఎంత చక్కగా ఉంది కదా అని నా దిష్టే తగులుతుంది అనే రీజన్తో కూడా నేను వెంటనే కర్టన్ వేసేస్తూ ఉంటానండి. ఇన్ని కారణాలు ఉన్నాయి. ఆ ఒక్క కామెంట్కి నేను మీకు రిప్లై కామెంట్ ద్వారా ఇవ్వలేక ఈ వీడియోలో షేర్ చేశానండి. ఇది మీరు చాదస్తమే అనుకోవచ్చు లేదా నా పిచ్చి అనుకోవచ్చు, కానీ కొన్ని కొన్నిటిని నేను యాక్సెప్ట్ చేయలేను, అందులోనూ భగవంతుడి విషయంలో. అందుకని చెప్పి ఈ వీడియోలో మీతో నేను షేర్ చేస్తున్నాను. ఇందులో ఒకటి రెండు విషయాలు తెలియని వాళ్ళకైనా ఉపయోగపడవచ్చు కదా అనే ఉద్దేశంతో అండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Bye bye.